Hi friends, పంజాబీ డ్రెస్ stitching video చూద్దామండి. ఈ వీడియోలో చాలా పెద్ద సైజ్ అండి. Back round neck, front leaf neck. నేను లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసి పెట్టుకున్నాను. నెక్ పట్టి కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. నెక్ పట్టి బ్యాక్ ఇది బ్యాక్ జాయిన్ చేస్తున్నాను. బ్యాక్ డ్రెస్ రైట్ సైడ్ పై వైపు పెట్టుకోవాలి. గల్ల పట్టి రాంగ్ సైడ్ పై వైపు పెట్టాలి. పెట్టి పావించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి రౌండ్గా నెక్ చుట్టూ. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా టక్స్ పెట్టుకోవాలి. టక్స్ పెట్టుకొని క్లాత్ ఇలా ఫోల్డ్ చేయాలి. మనం గల్ల చుట్టూ పట్టి స్టిచ్ చేసుకున్నాం కదా, అది ఫోల్డ్ చేసి గల్ల పట్టి పైన స్టిచ్ వేయాలి. స్టిచ్ వేసి ఇలా ఫోల్డ్ చేసి ఖర్చులు కనపడకుండా ఫోల్డ్ చేసి ఈ చివరిన ఒక స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ పావించు మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ అండి. ఈ గల్ల పట్టి వన్ సైడు పావించు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. మెయిన్ క్లాత్ పైన మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పై వైపు పెట్టుకొని గల్లపట్టి రాంగ్ సైడ్ పై వైపు పెట్టుకొని పిన్స్ పెట్టుకోవాలండి. క్లాత్ మీకు స్టిచ్ చేయడం రాకపోతే పిన్స్ పెట్టి జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసి క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. మరలా ఇలా తింపి చివరన స్టిచ్ వేసుకోవాలి. ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, కుట్టైనా వేసుకోవచ్చు అండి మీరు ఆ క్లాత్కి. నేనైతే బ్యాక్ సైడ్ కుట్టేసినాను. ఇప్పుడు షోల్డర్ జాయింట్స్ తర్వాత ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తాను. ఫ్రంట్ సైడ్ రైట్ సైడ్ పై వైపు పెట్టినాను. బ్యాక్ సైడ్ రాంగ్ సైడ్ పై వైపు ఉంది. హాఫ్ ఇంచు మార్జిన్తో ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇటువైపు కూడా అంతేనండి. ఇలా పెట్టి ఈ క్లాత్ ఎందుకు స్టిచ్ వేయలేదు అంటే ఖర్చులు కనపడకుండా ఇప్పుడు స్టిచ్ చేస్తాను చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేయాలి, ఖర్చులు కనపడవు, నెక్కు దగ్గర బయట కానీ అలా ఉండదు. ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఎమింగ్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుందండి. ఎమింగ్ చేసుకోవడమే బెటర్. ఈ విధంగా ఒకే లెవెల్గా స్టిచ్ వేసుకోవాలి.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత నీట్గా వచ్చిందో, ఖర్చులు కనపడవు షోల్డర్ పైన. ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా నేను ముందే స్టిచ్ చేసి పెట్టుకున్నాను. హ్యాండ్స్ జాయిన్ చేద్దాం. హ్యాండ్స్ ఒకవైపు లోతు తీస్తాం కదా, అది ఫ్రంట్ సైడ్ రావాలి. అలా చూడాలి, లోతు తీసింది ఫ్రంట్ వైపు వచ్చేలా చూసి ఏ హ్యాండ్ ఎటువైపు వస్తుందో చెక్ చేసుకొని జాయింట్ వేయాలి. హాఫ్ ఇంచు మార్జిన్తో జాయింట్ చేసుకోవాలి. మళ్ళీ ఆ చివరి నుండి స్టార్ట్ చేయకూడదు, షోల్డర్ దగ్గర నుండే ఇటువైపు జాయింట్ చేయాలండి. హ్యాండ్స్ జాయింట్ అయిపోయింది. ఇప్పుడు సైడ్ stitching అండి. నేను కట్ చేసినప్పుడు 2 ఇంచుల క్లాత్ వదిలినాను. సైడ్కు కుట్ల కోసం 2 ఇంచులు వదిలినాను. ఈ కట్ వస్తుంది కదండి, స్కర్ట్ దగ్గర 1 ఇంచే మార్క్ చేసుకున్నాను, 1 ఇంచే వదిలినాను నేను కటింగ్లో, 1 ఇంచే వదలాలి. ఆ కట్స్ పైన 1 ఇంచు మార్క్ చేసుకొని కొంచెం కట్ చేసుకున్నానండి. అది ఎందుకు కట్ చేసుకున్నానంటే మనకు కట్స్ చాలా నీట్గా వస్తుంది అలా కట్ చేసుకోవడం వల్ల, మంచిగా ఫోల్డ్ అవుతుంది. 2 ఇంచుల క్లాత్ వదిలినాను ఖర్చుకు నేను, అందుకే 2 ఇంచులకు మార్క్ చేస్తున్నానండి. ఈ విధంగా మార్క్ పెట్టుకోవాలి. పిన్స్ పెట్టుకున్నాను చూడండి, క్లాత్ కదలకుండా ఇలా పిన్స్ పెట్టుకుంటే మనకు ఈజీగా అవుతుంది, లేకపోతే క్లాత్ జారిపోతుంటుంది కదండి. ఇప్పుడు స్టిచ్ చేసుకుందాం. నేను ఎలా మార్క్ పెట్టుకున్నానో దానిపైన స్టిచ్ వేస్తున్నాను. ఈ కట్స్ దగ్గరికి రాగానే పైన 4 వేసినా 5 స్టిచ్ చేసినా కూడా ఈ కట్స్ దగ్గరికి రాగానే ఒకే కుట్టు పైన ఎన్ని కుట్లు వేసినా ఒకే కుట్టు పైన రావాలండి. చూడండి ఇక్కడ 4 కుట్లు మనకు కనబడుతున్నాయి కదా. కింద కట్స్ దగ్గరికి రాగానే ఒకే దానిపైన ఒకే కుట్టు పైన అన్ని కుట్లు రావాలి. ఇటు సైడ్ కూడా స్టిచ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనము కింది నుండి ఫోల్డ్ చేయాలండి. కింద 1 ఇంచు వదులుతాం కదా క్లాత్, ఆ 1 ఇంచు ఈ విధంగా ఫోల్డ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. చూడండి మనము పైన కట్స్ పైన 1 ఇంచుకి కట్ చేసినాం కదా, అది కట్ చేయడం వల్ల మనకి ఇక్కడ కట్స్ చాలా నీట్గా వస్తాయండి. చూడండి ఒకసారి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో, మనకు ఈజీగా ఫోల్డ్ చేయొచ్చు.
కొంచెం కిందికి ఫోల్డ్ చేసి పిన్స్ పెట్టుకోవాలండి. మనకు కట్స్ చాలా నీట్గా వస్తుంది అలా పిన్స్ పెట్టుకోవడం వల్ల. ఒక 2 ఇంచుల కిందికి ఫోల్డ్ చేసి పిన్స్ పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ పిన్ను తీసేయాలి. ఒకే లెవెల్గా ఫోల్డ్ చేయాలండి, ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అలా ఫోల్డ్ చేయకూడదు. చూడండి ఫ్రెండ్స్, కట్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇటువైపు కూడా అలాగే కింది నుండి ఫోల్డ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. కట్స్ దగ్గర ఇలా క్లాత్ మలపాలి, క్లాత్ ఇలా తింపి స్టిచ్ వేయాలి. ఒకే లెవెల్గా ఫోల్డ్ చేయాలండి. 1 ఇంచు ఖర్చు వదిలినాం కాబట్టి ఆ 1 ఇంచులో డబుల్ ఫోల్డింగ్ రావాలి. ఇప్పుడు కింద అండి, కింద ఇలా మలిపి స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మలిపి స్టిచ్ చేసుకొని మనం కట్స్ స్టిచ్ చేసినాం కదా, దాని పక్కన ఇంకో కుట్టు వస్తుంది చివరికి. ఈ చివరన ఇంకొక స్టిచ్ చేసుకోవాలండి. కట్స్ దగ్గర రబ్ చేయాలి. రబ్ చేయడం వల్ల క్లాత్ చినగదు. ఈ విధంగా చివరన స్టిచ్ వేయాలండి. ఈ కట్స్ దగ్గర రబ్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా ఎంత నీట్గా వచ్చిందో నెక్ ఈడ కట్స్. చూడండి కట్స్ ఎంత బాగా వచ్చినాయో. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలా. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.